మిత్రులారా నమస్తే. ఈరోజు మనం ప్రధానంగా మాట్లాడుకునే అంశం ఏంటంటే, నిన్న ఏదైతే కేటీఆర్ బండి సంజయ్ వీళ్ళు సిరిసిల్ల పర్యటనలో భాగంగా ఆడ కలుసుకున్నటువంటి విషయం గురించి అయితే మనం ఇవాళ మాట్లాడడం కోసం ప్రధాన అంశంగా ఇక్కడైతే స్టూడియోలో అయితే ఉండడం జరిగింది. ఒకసారి ఆ వీడియో అయితే చూపించే ప్రయత్నం చేస్తా. అసలు ఏంటనంటే వీళ్ళు మనం చూడొచ్చు ఒకసారి. ఇగో మంచిగా ఆ తోడబుట్టిన అన్నదమ్ములా మరి లేకపోతే ఏంది ఈ రహస్య ఒప్పందం ఏంది, వీళ్ళు కలవాల్సిన రోజు నిన్న దాకానేమో చెవులల్లో గుసగుసలు, దండం పెట్టడమా.
ముచ్చట పెడతారు బయట.
చూడండి ప్రజలారా ఒకసారి చూడండి ఫస్ట్. అబాబాబా ఏం ముసి ముసి నవ్వులు, ఎక్కడి కథ, ఏం తిట్టుకున్నాడు నిన్నవన.
అందుకే కదా పబ్లిక్ నాశనం చేస్తాంకే అంతే కదా, వాళ్ళు వాళ్ళు ఒకటే.
ప్రజల నాశనమే ఇప్పుడు ఇలా వల్ల. ఎంత మంచిగా
వావ్, చూడు చేతి మీద భుజం మీద వేసుకొని
ముద్దు పెట్టుకోపోయారు ఒకటి చెరోటి.
చెప్పుకుంటారు. సరే ఓకే నమస్తే. వావ్,
ఆయన రెండు చేతుల దండం పెడుతుండు పాపం. ఆయన రెండు చేతుల దండం పెట్టినా కూడా ఈయననేమో హలో చలో సెంట్రల్ మినిస్టర్ మీద భుజం మీద చేసి బాయ్.
ఏం ముచ్చట పెట్టుకోవచ్చు మరి,
ఇగో మిత్రులారా, ఇప్పటిదాకైతే చూసిరు కదా కేటీఆర్ బండి సంజయ్ నిన్న సిరిసిల్ల పర్యటనలో భాగంగా ఆ వర్షాల కారణంగా ఇబ్బందులు పడుతున్నటువంటి దానికి పోయి ఇలా సడన్గా ఎదురుపడ్డారట. సడన్గా ఎదురుపడి అన్నా నమస్తేనే అని చెప్పేసి మనం ఇప్పటిదాకైతే చూసుకోవడం జరిగింది. కేటీఆర్ దగ్గర పోయి అన్నా నమస్తేనే అని చెప్పేసి ఇక మీద చేసి భుజం మీద, కేంద్ర మంత్రాన్ని కూడా చదువుకుంటే ఆయన భుజం మీద చేసి ఈయన ఇట్లా అంటాడు, ఆయన ఇటు రెండు చేతుల దండం పెడతాడు.
భుజం మీద చేసి.
ఇగో ఇట్లా నిన్నదాకా ఇలా పంచాయతీ ఏంది,
కానీ ఏం మాట్లాడుకోవచ్చు అంటావు?
ఇక ఏముంది అంత ఒకటే. ఇప్పుడు ఇక రేపు 2 రోజులు అయితే మన ఇద్దరం ఒకటే అన్న, పార్టీని అలానే కలుపుదాం, ఏం లేదు బరాబర్ ఖచ్చితంగా అలానే కలుపుదాం.
ఓట్లు వేసిన వాళ్ళు ఆహా,
ఈ ప్రజలను వీళ్ళందరినీ మన ఇద్దరం కలిసి నాశనం పట్టిద్దాం.
అయితే వాళ్ళ ప్లాన్ వాళ్ళు గట్టిగానే ఉంది.
వాళ్ళ ప్లాన్ వాళ్ళ గట్టిగా ఉంటుంది, 100% ఉంది వాళ్ళ ప్లాన్ వాళ్ళ గట్టిగా.
కాకపోతే పబ్లికే అదన్న
చూడరా ఎంత మంచిగా
పబ్లిక్ని మోసం చేయడానికి ఇది ఒక ఆదర్శం చూసుకోవచ్చు.
అంతే. నిజం ప్రజలను నాశనం చేయడం కోసమే. నిన్న దాకా ఏం తిట్లా తిట్లు, అరే బండిగా, అరే కేటీఆర్, నీ చెల్లెయే, నీ చెల్లెయే మీ ఇంట్లో ఉన్నటువంటి నీ చెల్లెయే ఫోన్ కాల్ ట్యాప్ చేసిన
అవును బాగా పెట్టుకోరుగా. బండి సంజయ్
తిట్టుకున్నారు ఆ మాటలు. ఇక ఏమనాలో నిజంగా అట్లుంది అలా పరిస్థితి.
చూస్తారుగా పబ్లిక్ ఇప్పుడు మన ఛానల్ ద్వారా
చూస్తారు, చూస్తూనే ఉంటారు, అర్థమవుతూనే ఉంటుంది. సొంత చెల్లి ఫోన్ ట్యాపింగ్ చేయించినట కేటీఆర్ అని చెప్పేసి బండి సంజయ్ మాట్లాడాడు.
గనుడే గనుడే కదా.
సొంత చెల్లె కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి చరిత్ర ఉందని చెప్పేసి బండి సంజయ్ ఆయన మాట్లాడే, మనది కాదు ఇది.
అదే ఇప్పుడు చెవులు అదే మాట్లాడుతున్నాడు, ఇంకోసారి ఇట్లా అనౌన్స్మెంట్ చేయకు బయట, ఏదైనా ఉంటే మనం మనం మాట్లాడుకుందాం కానీ ఇట్లా బయట మాట్లాడకు.
అదే ఉన్నట్టుంది మరి. ఇక ఏం మాట్లాడారో మరి. ఇక ఎవరు పిచ్చోళ్ళు ఈడ వీళ్ళిద్దరి మధ్యలో?
పబ్లిక్
పబ్లికే పిచ్చోళ్ళు, ఇక చూసేటోళ్ళే పిచ్చోళ్ళు. ఇగో ఇట్లా ఉంది నా స్టోరీ. రహస్యంగా ఎక్కడ లేని ప్రేమ, ఎక్కడ లేనిది. ఎందుకయ్యా మరి మీరు స్టేట్మెంట్లు ఇచ్చుడు, ప్రెస్ మీట్లు పెట్టుడు, నువ్వు ఆయన తిట్టుడు, ఈయన నువ్వు తిట్టుడు, అంటే రేపు మాపు ఇద్దరు కలిసి ఒక దగ్గర అవుతురు అని చెప్పేసానా? అంతేనా? అంతే ఉన్నట్టు మరి. ఇక ఇప్పుడు
ఖచ్చితంగా అవుతారంటారా?
ఒక లీడర్కి అయితే ఫోన్ చేద్దాం మనం. ఈ బీఆర్ఎస్ పార్టీ లీడర్కి అయితే ఫోన్ చేసి మరి ఏందో అడుగుదాం, ఇలా కథ ఏందో. మరి ఇలా ముచ్చట ఇంత రహస్యంగా కలవాల్సిన అవసరం ఎక్కడిది, ఏ నుంచి వచ్చింది? సాటుగానేమో నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ. ఇప్పుడు వచ్చేసేమో మళ్ళా ఎక్కడ లేని ప్రేమ, మామూలు ప్రేమ కాదు. నువ్వు నీ చెల్లె ఫోన్ ట్యాపింగ్ చేసినావు అని చెప్పేసి ఖబర్దార్ బిడ్డ నన్ను పిలిచిరు, నా ఫోన్ ట్యాప్ చేసినావు, ఓ ఘోరం.
ఓ చాలా చాలా అనుకోరు, మస్తుగా అనుకోరు.
వీళ్ళ పంచాయతీ మామూలుగా కాదు ఇక. అట్లా కాదు ఇట్లా కాదు, ఐసా పైసా దంచుతా కొడతా తిడతా అని ఓ రకరకాలుగా కూడా ఒకసారి వినిపిద్దాం. ఆ బండి సంజయ్ మాటలు కూడా వినిపిద్దాం ప్రజలకు.
బెటర్ కదా.
ఆయన లేపుతలేడు. బండి సంజయ్ వర్సెస్ కేటీఆర్. ఈ ఎదురుపడ్డరు, ఆలోచించుకురు, సెకండ్లు ఇచ్చుకురు ఈ కథ. ఇక అంతకుముందు తిట్టిందేమో ఊకో బండి సంజయ్ నువ్వు మాట్లాడితే నవ్వు వస్తుంది. ఇంకో ఇక చూడరు ఒకసారి ఈయన ముచ్చట్లు.
వేలాది ఫోన్లు, వీళ్ళు ఏది పడితే ఫోన్ ట్యాప్ చేయడమే. వేలాది ఫోన్లు, ఆ లిస్టు చూస్తే నేను ఆశ్చర్యపోయినా. వేలాది ఫోన్లు, ఢిల్లీ నుంచి నాకు వచ్చిన ఫోన్లు, మా పిఎల్కి వచ్చిన ఫోన్లు, మా డ్రైవర్కి వచ్చిన ఫోన్లు, మా సిబ్బందికి వచ్చిన ఫోన్లు అన్ని కూడా లిస్టు మొత్తం ఉందా, మొత్తం లిస్టు ఉన్నది. మావోయిస్టుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఎస్ఐబిని ఈ కేసీఆర్ అనే మూర్ఖుడు, కేసీఆర్ కొడుకు ట్విట్టర్ టిల్లు ఏ విధంగా వాడుకున్నారంటే దాన్ని పక్క పెట్టి, మావోయిస్టుల లిస్టు పక్క పెట్టి
మరి నిన్న ఎక్కడ పోయిందే బండి సంజయ్ అయినా ట్విట్టర్ టిల్లు ఎటు పోయింది నిన్న? నిన్న ఏమైంది మరి?
మర్చిపోయాడు మర్చిపోయాడు.
నిన్న ట్విట్టర్ టిల్లు ఎక్కడ పోవచ్చు మరి? చూడు చూద్దాం ఇంకేమంటారు.
రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేయడము, వాళ్ళ సొంత, నేను అందుకే సిద్ధార్థ చెప్పిన, మీరు మమ్మల్నే కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మంత్రుల ఫోన్ కూడా ట్యాప్ చేసే లిస్ట్ ఉన్నది. బీఆర్ఎస్ సంబంధించి ఎమ్మెల్యేల ఫోన్ కూడా ట్యాప్ చేసారు. కేసీఆర్ బిడ్డది, కేసీఆర్ అల్లు కూడా ట్యాప్ చేసారు.
అదిగో చూసినావా?
వాళ్ళ కూడా విచారణ.
ఆయన చెప్పిండుగా ఇప్పుడు కవితది కూడా ఫోన్ ట్యాప్ చేసిన అని చెప్పేసి
అవును, క్లియర్గా వాయిస్ ఉంది కదా,
క్లియర్గా ఆయనే మాట్లాడాడు. బిడ్డది అల్లుంది కూడా, అంటే వాళ్ళ చెల్లెది బావది కూడా ఫోన్ ట్యాప్ చేసింది.
ట్యాప్ చేసి
సొంత ఇంట్లో వాళ్ళే కూడా ఈ విధంగా ట్యాప్ చేస్తే ఆయన తిట్టి నిన్న ఇక ఇలా.
వాళ్ళ కూడా విచారణ పిలవాలి. కాబట్టి ఇవన్నీ ఎస్ఐబి అనేది దీనికోసం ప్రారంభించబడింది. వాళ్ళ ఆ ఎస్ఐబిని ఈ కేసీఆర్ అనే మూర్ఖుడు, కేసీఆర్ కొడుకు వాళ్ళ సొంత
సరే, ఇప్పుడు వాళ్ళ మూర్ఖుడు అని అన్నాడు.
కేసీఆర్
మూర్ఖులను ఎవరు కలిసిర్రు? బండి సంజయ్ అన్న ఎవరు కలిసిర్రు మూర్ఖులను? మూర్ఖులను కలిసిన వాడు ఏమవుతాడు మీరే చెప్పాలి. ఇక ఏమవుతాడు మూర్ఖులను కలిసిన?
మూర్ఖుడే కదా, అంతే కదా.
మూర్ఖుడే అవుతాడా? ఇక అట్లా ఉంది ఆయన ముచ్చట. మూర్ఖుడు అని చెప్పేసి మాట్లాడి ఇలా వీళ్ళని చూసి జనాలు ఖరాబ్ అవుతారు.
మళ్ళీ ఒకసారి ప్లే చేస్తే బాగుంటుందేమో వాళ్ళిద్దరు కలుసుకున్నది.
కోసము సొంత
అయ్యో ఈ మాటలు ఇట్లా ఇలా కథ. ఇక చూడుర్రి, మళ్ళీ ఒక్కసారి చూడుర్రి. అబ్బా అబ్బా అబ్బా, ఈ ఈ విధంగా పెడదాం ఇది.
అవసరాల కోసము దాన్ని ఒక అడ్డగా మార్చింది ఎస్ఐబి. ఎస్ఐబిని ఒక అడ్డగా మార్చి రాజకీయ నాయకులు ఫోన్లు ట్యాప్ చేయడము, వ్యాపారస్తుల ఫోన్ ట్యాప్ చేయడము, అడ్వకేట్ల ఫోన్ ట్యాప్ చేయడము,
యూట్యూబ్లో అదే చెప్తున్నట్టు శివల.
ఇంకోటి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ప్రొఫెసర్ల ఫోన్ కూడా ట్యాప్ చేశారు.
అదే చెప్తున్నట్టు.
వాళ్ళు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు వీళ్ళు. వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. నేను గ్రూప్ 1 ఎగ్జామ్ సంబంధించి పేపర్ లీకేజ్ సంబంధించిన ఫైట్ చేస్తుంటే ఆ రోజు అరెస్ట్ చేశాను.
వాయిస్
ముందుగానే పోలీసులు మా ఇంటికి వచ్చి నువ్వు పోతున్నావు అని చెప్పండి. నీకెట్లా తెలుసు సమాధానం లేదు. వీళ్ళు ఏది పడితే ఫోన్ ట్యాప్ చేయడమే. వేలాది ఫోన్లు, ఆ లిస్ట్ చూస్తే నేను ఆశ్చర్యపోయినా. వేలాది ఫోన్లు ఢిల్లీ నుంచి నాకు వచ్చిన ఫోన్లు, మా పిఎల్కి వచ్చిన ఫోన్లు, మా డ్రైవర్కి వచ్చిన ఫోన్లు, మా సిబ్బందికి వచ్చిన ఫోన్లు అన్నీ కూడా లిస్టు మొత్తం ఉందా,
అగో ఇట్లా చూసిర్రు కదా, ఇగో గీ కథలు.
నమస్తే.
మొత్తం లిస్టు ఉన్నది. మావోయిస్టుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఎస్ఐబిని ఈ కేసీఆర్ అనే మూర్ఖుడు, కేసీఆర్ కొడుకు
ఏ నువ్వు అనకు బండి సంజయ్ అన్న మూర్ఖుడు అని అంటే నవ్వుతాడు జనాలు. నువ్వు అనకు, ఇక అయిపోయింది, నిన్నటితోటి అయిపోయింది నీ పని, వింటున్నావా?
బండి సంజయ్ మాట్లాడుతూ
అగో.
కేటీఆర్ చెప్తాడు ఈయన గురించి, మరి ఏం చెప్తాడు చూద్దాం.
ఎన్నికల్లో మీరు ఎన్నికల కంటే ముందు బీదర్ లో ఒక ప్రింటింగ్ ప్రెస్ పెట్టి మరి దొంగ నోట్లను ముద్రించారు బీఆర్ఎస్ అగ్రనేత ఒకరు. ఆ నోట్లని తీసుకొచ్చి ఇక్కడ పంచారు అని చెప్పేసి చాలా ఒక సంచలన ఆరోపణ అయితే మీ మీద చేశారు బీఆర్ఎస్ పార్టీ మీద.
ఈయన బండి సంజయ్ ఈయన నీకే
పోలీసులు ఆపారని కూడా, దానిపై మీరేమంటారు?
బండి సంజయ్ అంటే ఆయన ఇలా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అనుకుంటా. ఆయనకు దమ్ముంటే ఏందో విషయం ఏందో బయట పెట్టమని మాట్లాడమని రాదు.
తెలియదు నీకు.
ఎందుకు ఈ గాసిప్స్, ఎందుకు ఈ పనికి మాలిన డైలాగులు ఎందుకు? కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివి నువ్వు. ఆ రోజు అక్కడ ఉన్నది కర్ణాటకలో బీజేపీ గవర్నమెంట్. మరి దొంగలు ఎవరు నువ్వే బయట పెట్టు, ఎవరిదో ఆ ప్రింటింగ్ ప్రెస్ నువ్వే చెప్పు.
అంటే విచారణ ఏమైనా కోరుతున్నారా ఈ దొంగ నోట్ల ఆరోపణ?
ఈ సన్నాసి మాటలు, పనికి మాలిన ఫాల్తు ముచ్చట్లు తప్ప కరీంనగర్కు ఒక బడి తెచ్చే ముఖం లేదు, ఒక కళాశాల తెచ్చే ముఖం లేదు, సిరిసిల్లకు మెగా పవర్ లూమ్ క్లస్టర్ తెచ్చే ముఖం లేదు, కనీసం.
చూసాను. ఈయనేమో సన్నాసి, ఫాల్తు మాటలు, గాసిప్స్ మాటలట. ఇక మరి ఈడ ఫాల్తు కాడోడు
ఇక వాళ్ళు ఎన్ని అనుకున్నా కానీ ఏం కాదు, పబ్లిక్ పిచ్చోళ్ళు కదా.
అంటే నిజంగా చెడిపోయేటట్టు ఇలా కోరు అన్నారు.
మనం
అరే గాలే కలుసుకోగలేదు మనకేందన్నారు అంటారు ఇందాక.
మనకేముందని ఎలాగ అంటారు కదా.
ఓ ఇసొంటి ఇక ఏమనాలో మరి ఆయనే అంటుండు, నువ్వు నిన్నేమో మూర్ఖుడు అంటుండు, నువ్వేమో ఫాల్తుగాని అంటున్నావు ఆయనను. ఇక మరి ఎవరు ఏందనేది, మీ రాజకీయాలు ఏందనేది ప్రజలు చూస్తున్నారు. ఈ విధంగా అసలు ఏమనాలంటే ఇది రాజకీయం అనాలా వ్యభిచారం అనాలో ఇక మీకే తెలవాలి. ఇట్లా ఉన్నాయి మిత్రులారా.